వ్రతములు పూజలు తీర్థయాత్రలు చేసి గనులమనుచూ విర్రవీగేరయా, కపట కల్మషమును కడుపులో నుండగా అవి ఎల్ల దండగే తెలియండయా. కలిమాయా ప్రభావం వల్ల మనిషి తాను ఏమి చేయాలో, తన కర్తవ్యం ఏమిటో తెలియక, తెలుసుకోవలసినది తెలుసుకోకుండా, చేయవలసినది చేయకుండా అనేక కోరికల్లో మునిగి వాటిని నెరవేర్చుకునే నేపముతో అనేక దేవీ దేవతలను ఆశ్రయించి వాటికి వ్రతాలని, పూజలని, నైవేద్యాలని పెట్టుకుంటూ అనేక తీర్థయాత్రలు చేసి మనశ్శాంతిని పొందలేక కాలాన్ని, డబ్బును, శ్రమను వృధా చేసుకుంటున్నారు. మనస్సులోని కల్ముషాన్ని తొలగించుకోకపోతే ఇవి ఎన్ని చేసినా వృధయే.